రైతులను కన్నీరు పెట్టించిన ఉల్లి పంటను రోడ్డుకు పారవేసిన రైతులు. కర్నూలు జిల్లా కోసిగిలోని రైల్వే గేట్ సమీపంలో నివాసం ఉండే జక్కినిగేని పెద్ద ఈరన్న, జక్కనిగేని చిన్న ఈరన్న, జక్కనిగేని కేశవులు అనే రైతులు తాము పండించిన పంటను పొలంలో నుండి ఉల్లి పంటను కోత కోసి ట్రాక్టర్తో బయటికి పారవేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎకరాకు 1,00,000 రూపాయల వరకు ఉల్లి పంటకు పెట్టుబడి పెట్టామని, చేతికొచ్చిన పంటను చూసి ఎంతో సంతోషపడ్డానని, ఈ సంవత్సరమైనా చేసిన అప్పులు తీర్చుకోవచ్చనుకున్నామని, తీరా పంట చేతికి వచ్చాక గిట్టుబాటు ధర లేదన్నారు. క్వింటాలు ఉల్లిగడ్డలు 200 రూపాయలు మాత్రమే మార్కెట్లో ధర పలుకుతున్నదని, ఉల్లి పంటను పెరికి ఉల్లిగడ్డలు కోసిన కూలీలకు కనీసం పెట్టుబడికి కూడా రాదని, కుటుంబం అంతా కష్టపడి ఆరుగాలం పండించిన ఉల్లి పంటను పొలంలో నుండి రోడ్డుకు పారవేశామని కన్నీరు పెట్టుకున్నారు. మద్రాస్ మార్కెట్లో 50 కేజీల ఉల్లిగడ్డల ప్యాకెట్ ధర కేవలం 100 రూపాయలు పలుకుతుండటంతో చేసేది లేక పంటను కోసి పారబోసినట్లు వారు తెలిపారు. కోసిగితో పాటు మండల పరిధిలోని వివిధ గ్రామాలలో 1000 ఎకరాల వరకు రైతులు ఉల్లి పంట వేసి ఉంటారని వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం నష్టపోయిన ఉల్లి రైతులను గుర్తించి ఆదుకోవాలని ఆయన కోరారు.
ఈరన్న 1,00,000 రూపాయలు పెట్టానా, ఉల్లిగడ్డ వేసానా, 200 కింటము. చాలా లాస్ సార్.
వేసింది 20,000 అన్ని చెప్పు.
కలుపు, మందులు, నూనెలు ఇవన్నీ ఎదురులే, అంతా 1,00,000 రూపాయలు వచ్చింది. అయితే అన్నది చాలా ఇబ్బంది అయిపోయింది. ఆదుకున్నారు ప్రభుత్వం.